హిమాలయాల్లోకి వెళ్ళిపోయారు. సర్వసంగ పరిత్యాగులై వారి కలిగిన సమస్తాన్ని విడిచిపెట్టి అన్నిటినీ వ్యర్థంగా ఎంచుకొని ఘోర అరణ్యాల్లోకి వెళ్ళిపోయి, హిమాలయాల్లోకి వెళ్ళిపోయి ఈ విధంగా తపస్సులు చేస్తున్నారు. ఓ పరాత్పరుడా, ఓ జగద్రక్షకుడా, ఓ ఆది సంభూతుడా, ఓ నాద బ్రహ్మమా, ఓ శబ్ద బ్రహ్మమా, భగవంతుడా, మేము పాపమనే దాసత్వం కింద ఉన్నాం. మమ్మల్ని జన్మ పాపము కర్మ పాపము ఏలుతుంది. మేము నశించిపోతున్నాం. నిత్య నాశనానికి, నరకానికి చనిపోతే వెళ్ళిపోతున్నాం. ఈ నరకము నుండి, ఈ దాసత్వము నుండి, ఈ పాపపు బానిసత్వము నుండి మాకు విడుదల పొందే మార్గము లేదా? ఓ పరాత్పరుడా, మమ్మల్ని మీరు కనికరించరా, కరుణించరా, మాపై కృప చూపరా అని తలకిందులుగా తపస్సులు చేస్తే దేవుడు వారి తపోఫలాన్ని మెచ్చుకుని వారితో మాట్లాడాడండి. మీ పాపము మిమ్మల్ని బంధించి ఉన్నది. మీ పాపమనే కాడి కింద మీరు బందీలై ఉన్నారు. మీ పాపము మీకును నాకును అడ్డుగా ఉంటుంది కాబట్టి మీరు ఆత్మ స్వాతంత్రం పొందుకోలేకపోతున్నారు, మోక్షాన్ని స్వతంత్రించుకోలేకపోతున్నారు అని చెప్పినప్పుడు మన వారు ఈ విధంగా ప్రార్థన చేశారు. పాపోహం పాపకర్మణ పాపాత్మ పాప సంభవ త్రాహి మాం కృపయా దేవా శరణాగత వత్సల అన్యదా శరణం నాస్తి తమేవ శరణం మమ. ఈ శ్లోకం యొక్క అర్థమేమనగా, అవును దేవా, అవును తండ్రి, అవును ప్రభువా, మేము జన్మ పాపులము, మేము కర్మ పాపులము, మేము పాపములోనే పుట్టి పాపములోనే పెరిగి పాపం నశించిపోతున్నాం. మా తల్లి మమ్మలను పాపములోనే గర్భం ధరించి ఉన్నది. మేము పాపులము, మమ్మల్ని క్షమించు దేవా, నీ శరణు వేడుతున్నాం. ఈ పాపం అనే దాసత్వము నుండి, బానిసత్వం నుండి మమ్మల్ని విడిపించవా అని ప్రార్థన చేశారు. అలాగే యాజ్ఞవల్క్యుడు కూడా ఈ విధంగా ప్రార్థన చేస్తా ఉన్నాడు. అసతోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ, ఓం శాంతి శాంతి శాంతి. అసతోమా సద్గమయ, మేము అసత్యమనే బంధకాల్లో ఉన్నాం. ఈ బంధకాలు విడిపించి సత్యంలోనికి సన్మా మమ్మల్ని నడిపించవా. తమసోమా జ్యోతిర్గమయ, మేము అజ్ఞానంలో ఉన్నాం, చీకటి అనే పొరలు మమ్మల్ని కమ్మి ఉన్నాయి. వెలుగులోనికి, ఆ జీపు వెలుగులోనికి మమ్మల్ని దాటించవా. మృత్యోర్మా అమృతంగమయ, ఇదిగో మరణానికి, చావుకి దాసులమై ఉన్నాం, బానిసలమై ఉన్నాం. మరణం మమ్మల్ని ఏలుతుంది. ఈ మరణ బంధకాల నుంచి మమ్మల్ని విడిపించవా. ఆ మోక్ష రాజ్యం చేరే భాగ్యం మాకు దయచేవా. నీవే కదా మాకు శాంతి, నీవే కదా మాకు ఆధారము, నీవే కదా మాకు ఆశ్రయము.
అని ప్రార్థన చేసినప్పుడు ఆ కనికరము గల దేవుడు, కృపగల దేవుడు, జాలి గల దేవుడు, ప్రేమ గల దేవుడు మరలా మన ఆది ఋషులకి ప్రత్యక్షమై ఆయన మాట్లాడాడు. అదేంటంటే సామవేదము తాండ్య మహాబ్రాహ్మణుల ఈ శ్లోకం రాయబడి ఉన్నది. సర్వ పాప పరిహరో రక్త ప్రోక్షణం అవశ్యకం తద్రక్తం పరమాత్మేన పుణ్యదాన బలియాగం. ఈ శ్లోకం యొక్క అర్థమేమనగా సర్వ మానవుల పాపాలు పరిహరింపబడాలంటే రక్తం చిందించబడాలి. రక్తం చిందించబడకుండా పాపములకు క్షమాపణ కలగదని సామాన్యంగా చెప్పవచ్చు. ప్రియమైన సహోదరుడా, ఆ రక్తము ఏ రక్తం అంటే కోళ్ల రక్తము మనం అర్పించే, మనము ఎందుకంటే కోళ్ళ కోళ్ల రక్తాన్ని, గొర్రెల రక్తాన్ని, మేక రక్తాన్ని, ఎడ్ల రక్తాన్ని అర్పిస్తాం. ఎందుకంటే మన పాపములు, దోషములు, అపరాధములు, అతిక్రమములు, అవిధేయతలు, బలహీనతలు, శాపములు, తిరుగుబాటుతనం, సనుగులు, గనుగులు ఇవన్నీ కూడా ఆ కోళ్ళ యొక్క, మేకల యొక్క, గొర్రెల యొక్క, ఎడ్ల యొక్క తల మీద మోపి మనకు బదులుగా వాటి యొక్క రక్తాన్ని చిందిస్తాం, వాటి యొక్క ప్రాణాన్ని అర్పించే వారం. కానీ దేవాది దేవుడు చెప్పాడు, తద్రక్తం పరమాత్మేనా పుణ్యదాన బలియాగం. ఆ ఆత్మ స్వతంత్రం రావాలంటే పాపపు కట్నం నుండి, పాప బంధకం నుండి, పాపపు దాసత్వం నుండి, పాపపు బానిసత్వం నుండి, పాపపు నైజం నుండి, పాపపు తత్వం నుండి, పాప బీజం నుండి, పాపపు శృంఖలాల నుండి విడుదల పొందాలంటే, పాత రోత జీవితం నుంచి విడుదల పొందాలంటే, ప్రాచీన స్వభావం నుండి విడుదల పొందాలంటే, దుర్మార్గత నుండి, దుష్టత్వం నుండి విడుదల పొందాలంటే పాపము లేని పరమాత్ముని పవిత్రమైన రక్తము ఈ భూమి మీద చిందించబడాలని ఆ దేవాది దేవుడు వేదాలు, సర్వశాస్త్రాలు గొంతెత్తి ఘోషిస్తా ఉన్నాయి. ప్రియమైన సహోదరుడా, సహోదరి, ప్రజాపతి దేవేభ్య ఆత్మానాం యజ్ఞం కొత్త ప్రాయచిత్ అంటే ప్రజాపతి అయిన దేవుడు, ప్రజలను పుట్టించి పరిపాలించి పోషించి నడిపిస్తున్న దేవుడు, సృష్టి స్థితి లయ కారకుడైనటువంటి దేవాది దేవుడు ఈ భూమి మీద జన్మ పాపం లేకుండా జన్మించి, కర్మ పాపం లేకుండా జీవించి, సర్వమానవుల పాప పరిహారము కొరకు తన రక్తమును కార్చి, తన ప్రాణమును పెట్టి చనిపోయి సమాధిని జయించి, మరణాన్ని జయించి, మరణపు ముళ్ళును విరిచి తిరిగి లేవాలని ఆ దేవాది దేవుడు సర్వలోకనాథుడు వేదాలు సర్వశాస్త్రాలు గొంతెత్తి ఘోషిస్తా ఉన్నాయి. అప్పుడు మానవుడికి పాప శాప మరణ బంధకాల నుంచి ఆ దాసత్వం నుండి విడుదల, ఆ మోక్ష రాజ్య ప్రవేశమని ఆ దేవాది దేవుడు సెలవిచ్చి ఉన్నాడు. ప్రియమైన సహోదరుడా, సహోదరి, సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేయనని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తా ఉన్నది. సత్యం అనగానేమి? నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును మోక్షమునకు ఎక్కిపోలేడని యేసు ప్రభువారు సెలవిస్తా ఉన్నారు. ప్రియమైన సహోదరుడా, ఈ స్వతంత్రం నీకు కావాలా?